హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. వీడియోని మటుకు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నేను ఈరోజు అయితే వీడియో ఏంటనేది ఇంకా ములక్కాయ పెరుగు మసాలా కూర అయితే చేస్తున్నాను అనమాట. కూర కోసం ఇంకా ములక్కాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ముందుగా కట్ చేసి పక్కన పెట్టేశాను అనమాట. కొబ్బరి, అల్లం, వెల్లుల్లి మసాలా పట్టేసి ములక్కాయల్లో ముక్కల్లో ఆ మసాలా వేసి పెరుగు, పసుపు, ఉప్పు వేసి కలిపేసి పక్కన పెట్టేశాను అనమాట. ఒక పది నిమిషాలు ఆ మసాలా జీలకర్ర కూడా వేసాను అనమాట. అదంతా ముక్కలకి పట్టాలన్నమాట. ఒక పది నిమిషాలు పడితే ముక్కలకి పట్టేసిద్ది. ఇంక ఈలోపు స్టవ్ పై బాండీ పెట్టేసి కూరకు సరిపడంత ఆయిల్ అయితే వేసాను అనమాట. ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి వేపేసాను అనమాట. ఇంకా బాగా అయితే వేగిపోయినాయి. ఇంకా కరివేపాకు కూడా వేసాను స్మెల్ కోసం, టేస్ట్ కోసం. ఇంకా టమాటాలు కూడా వేసేసాను. వేసి ఇంకా టమాటాలు కొంచెంసేపు మూత పెట్టేసి ఇంకా మగ్గనిచ్చాను అనమాట. ఇంకా ఒక పక్కన అన్నం అయితే ఉడికిందండి. ఇంక స్టవ్ మీద అన్నం కూడా కడిగి పెట్టేశాను. చాలాసేపు అవుతుంది బియ్యం నాంతని అని చెప్పేసి. ఇంకా కూర చూసారుగా, టమాటాలు అయితే ఇంకా బాగా కొంచెం మెత్తగా మగ్గిపోయినాయి అనమాట. ఇంకా కలిపి పెట్టిన ఇవి మసాలా ములక్కాడ ముక్కలు కూడా అందులో వేసేసాను. వేసేసి బాగా కలితిప్పేసాను. మొత్తం ఆ గ్రేవీ మొత్తం కలిసేటట్టు ఒక పది నిమిషాలు అయితే తిప్పేసాను అనమాట. ఇంకా మూత పెట్టేశాను. మూత పెట్టిన తర్వాత ఒక పది నిమిషాలు కూర మగ్గిపోయింది బాగా. అసలు నిజంగా అండి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చికెన్ కూడా దేనికి పనికిరాదండి ఈ కూర కింద, అంత టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంకా ములక్కాడ ముక్క అయితే ఉడకాలి కదండి. ఇంకా ముక్క ఉడకటం కోసం ఇంకా తగినన్ని నీళ్ళు పోసేసి ఇంకా కొంచెం రుచికి సరిపడంత కారం అయితే వేసాను అనమాట. ఇంకా కారం వేసి ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల దాకా కూర అయితే బాగా ఉడకనిచ్చాను. ఇంక ఇంచుమించు కూర కూడా అయితే దగ్గర పడిపోయింది చూడండి, బాగా ఉడికిపోయింది ముక్క కూడా మెత్తగా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.